Hi, welcome to Mind All Minds. So ఓపిక అంటే మనలో ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు దాని గురించి అంటే వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఒక స్పాన్ ఆఫ్ టైం దాని గురించి ఆలోచించి అసలు అంటే అది ఒక గుడ్ రిజల్ట్ ఇస్తుందా లేకుంటే అసలు అది మనకు సెట్ అవుతుందా లేదా అని చూడడానికి వెంటనే నిర్ణయం తీసుకోకుండా స్పాన్ ఆఫ్ టైం ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. సి ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అన్నిటికీ టైమ్ is the answer అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు as a time goes on ఇప్పుడు మనకు అది అట్లా నడిచే కొద్దీ మనకు అదే సమాధానం ఇస్తుంది. అంతవరకు మనం ఓపిక్గా దాన్ని ఎదురు చూస్తుండాలి. అంటే ఓపికగా ఎదురు చూడడం అంటే ఒక ఐడియల్గా కూర్చోవడం అని కాదు, బట్ మనం చేసే పని చేస్తూ కొంచెం ఎట్లా అంటే కొంచెం గుండె అంటే ఒక స్ట్రాంగ్ కొంచెం రాయిలాగా చేసుకొని అట్లా పోతుండాలి. Then time will definitely give you the answer. Like అంటే ఇది నీకు సెట్ అవుతుందా కాదా అనేది డెఫినెట్గా మనకు తెలిసిపోతుంది అనమాట. దాన్ని బట్టి మనం తర్వాత డెసిషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక స్నేహం కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్నేహంలో ఏంటంటే ఒక వ్యక్తి అంటే ఒక సరే మేల్ ఫీమేల్ వాటెవర్ మంచా చెడా వాళ్ళు తెలుసుకోవడానికి మనకు ఒక స్పాన్ ఆఫ్ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మంచిగా అనిపించినప్పటికీ వెంట వెంటనే అయితే తెలియదు. ఎందుకంటే ఒక్కొక్క సిచ్యువేషన్కి వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మనము అంటే ఆ బాండ్ ఎట్లాంటిది లేకుంటే మన రిలేషన్ ఎట్లాంటిది అనేది మనము చెప్పొచ్చు. అంటే ఆ వ్యక్తి మనకు సెట్టా కాదా అనేది అది అంటే వెంట వెంటనే అయితే తెలియదు అనమాట. సో ఇక్కడ టైమ్ is the answer. అయితే టైం ఆన్సర్ ఇచ్చేంత వరకు మనం ఏం చేయాలంటే ఓపికగా ఎదురు చూడాలి. నార్మల్గా యాక్టివిటీస్ అంటే మనం ఏదైతే ఉన్నామో అట్లా అది నార్మల్గా చేసుకుంటూ then will it will అది టైం వచ్చినప్పుడు మనకు ఒక్కొక్కటి తెలుస్తుంటుంది అనమాట. కమింగ్ టు ప్రొఫెషన్, ఏదైనా మనకు ఒక జాబ్ కానీ ఏదైనా ఇష్టం లేనప్పుడు అంటే దాన్ని వెంటనే ఇప్పుడు జాబ్ జాయిన్ అయిన వెంటనే దాని నుండి చే అంటే ఇది బాగాలేదు అది అని కాకుండా మెల్లగా చేసుకుంటూ వెళ్తే, ఎందుకంటే సి ఫస్ట్లో అనిపించిన ఫీల్ అంటే ఒక ఒక నెగిటివ్ ఫీల్ లేకుంటే ఒక చేయొద్దు అనే ఒక యాంటీ మనకు అనిపించినప్పుడు అది తర్వాత తర్వాత కూడా అదే ఉంటుందని మనం అనుకోలేము. ఎందుకంటే సరే కొత్త ఎన్విరాన్మెంట్ కావచ్చు లేకుంటే కొత్త నేచర్ ఆఫ్ వర్క్ కావచ్చు, వీటన్నిటికీ ఉంటుంది కాబట్టి మనకు అంటే అంటే మెంటల్గా మనం కొంచెం వెంటనే తీసుకోలేము కాబట్టి వాటిని మైండ్లో కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడ కూడా ఓపిక్గా టైమ్ is the answer అనుకుని చేస్తే డెఫినెట్గా రిజల్ట్ అనేది ఉంటుంది. సో అదేవిధంగా ఇంకా దేనికైనా లైఫ్లో అంటే మనకు అది ఏదైనా కావచ్చు, అది దానికి ఖచ్చితంగా మనం ఓపికగా ఎదురు చూసినప్పుడే ఒక పేషెన్స్ తోటి దానికి ఎదురు చూసినప్పుడే ఆ టైం అనేది గడుస్తూ ఉంటుంది. మనం ఆ టైంలో ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు ఎట్లా గడుస్తుందో దాన్ని అలాగే గడవనిస్తుంటే ఏంటంటే మనకు నెక్స్ట్ అనేది ఆన్సర్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. దాదాపుగా ఏదైనా పని చేస్తున్నప్పుడు, దాదాపుగా మంచి పని స్టార్ట్ చేసినప్పుడు, లేకపోతే ఏదైనా ఒక మంచి వ్యక్తి అని ఫస్ట్ మనం కొంచెము వేసుకున్నప్పుడు మంచి రిజల్టే వస్తుంది. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి సరే మన ఎక్స్పెక్టేషన్ అంటే ల్యాక్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మనకు ఒక అంటే ఒక ఎట్లా జడ్జ్ చేయాలి, ఒక అంటే మనం ఒక వృత్తిలో ఒక ఒక ప్రొఫెషన్ని చూస్ చేసుకునేటప్పుడు మనకు ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు, లేకుంటే ఒక వ్యక్తితోటి మనము ఒక రిలేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ అంటే మనకు ఎట్లాంటి వ్యక్తి అయితే బాగుంటుంది అని మనకు ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు. కాబట్టి ఒక్కొక్కసారి అంటే అది నెగిటివ్ అంటే టైం కూడా తర్వాత మనకు నెగిటివ్ ఇంపాక్ట్ ఇవ్వచ్చు. అంటే ఓపిక్గా చూసినప్పటికీ ఇది బ్యాడ్ అని తెలిసిపోతుంది అది. బట్ దాదాపుగా అయితే మనము మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రం కొంచెం ఓపికగా చూసి టైంని నమ్ముకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఆ విషయంలో మనం మధ్యలోనే మళ్ళీ దాన్ని డ్రాప్ చేసేసి we should not suffer. ఎందుకంటే అట్లా ఆ డ్రాప్ అనే మెంటాలిటీ ఉంటే ఖచ్చితంగా కూడా ఏ పని చేసినా కూడా ఎక్కడ కూడా మనకు మనము నిలబడలేము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ని మనము ఒక దగ్గర నిలకడగా ఉంచలేకపోతున్నామని దాని అర్థం. So try to be you know more you know కొంచెం అంటే మన పేషెన్స్ లాగా అంటే లైక్ ఓపిక్గా మనం ఉండాలి. And and the one thing that we have to trust is time is the answer for almost everything అనమాట. So that's all and thanks for listening. Thank you.